మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ ఈ నెల ముప్పై ఒకటిన నెల్లూరుకి రానుండడంతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని నెల్లూరు జిల్లా ఇన్ఛార్జి ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు. భద్రతా పరంగా జగన్కు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన మీడియా సమావేశంలో వెల్లడించారు. పర్యటనను పర్యవేక్షణ కోసం ఆరు డ్రోన్లు, నలభై సీసీ కెమెరాలతో ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఉదయం పది గంటలకు చెముడుగుంట హెలీప్యాడ్ వద్దకు చేరుకుని అక్కడి నుంచి నెల్లూరు సెంట్రల్ జైలుకు చేరుకుని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ములాఖత్ కానున్నారు. అనంతరం నగరంలోని మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి నివాసానికి వెళ్లి పరామర్శిస్తారు. పర్యటనలో ఎలాంటి ప్రజా సభలకు అనుమతి కోరలేదని తాము ఇవ్వలేదు ప్రకటించారు. Central jail high restricted high restricted area కావడంతో కేవలం అధికారిక అనుమతి ఉన్న వారికే ప్రవేశం కల్పిస్తామని తెలిపారు. ట్రాఫిక్ ఆటంకం కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని, ప్రస్తుతం పోలీస్ యాక్ట్ ముప్పై అమల్లో ఉన్నందున ఊరేగింపులు, సభలు, బైక్ ర్యాలీలు, రోడ్ షోలు నిర్వహించడానికి అనుమతులు ఇవ్వలేదని స్పష్టం చేశారు. రెచ్చగొట్టే నినాదాలు, బ్యానర్లు, ప్లకార్డులు వాడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. లాడ్జీలు, చెక్పోస్టులు, వాహనాల తనిఖీలు చేపడుతున్నట్టు తెలిపారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
జన సమీకరణ చేయట్లేదని కూడా వాళ్ళు చెప్పారు. ఇది ప్యూర్లీ ఈ రెండు ప్లేసెస్లో విజిట్ చేస్తారన్నారు. త్రూ హెలికాప్టర్ ద్వారా వస్తున్నారు. అందుకని జైలుకి ఫస్ట్ వస్తున్నారు కాబట్టి జైలు దగ్గర హెలిప్యాడ్ని అరేంజ్ చేయడం జరిగింది. దగ్గరగా ఉంటుంది, సెక్యూర్డ్ ప్లేస్ కూడా అక్కడ. సో జైలు దగ్గర డిటిసి దగ్గర ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్లో అరౌండ్ టెన్ థర్టీ లెవెన్ మధ్యలో అక్కడ ల్యాండ్ అవుతారు. అక్కడ మనం ఒక లిమిటెడ్ మెంబర్స్కే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. టెన్ మెంబర్స్కే మనము పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ టెన్ మెంబర్స్ని కూడా ఐడెంటిఫై చేసి లోపల తీసుకోవడం జరుగుతుంది. అలాగే అక్కడి నుంచి జైలు పక్కనే ఉంది, జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్లో అక్కడ వెళ్తే అక్కడ ముగ్గురుకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది జైలు మాన్యువల్ ప్రకారం. వాళ్ళు వెళ్ళిన తర్వాత అక్కడ మిగతా వెహికల్స్ కానీ అక్కడ రెస్ట్రిక్టెడ్ ఏరియా కాబట్టి ఆ ఏరియాలో ఎవరు కూడా ప్రైవేట్ పర్సన్స్ కానివ్వండి, పబ్లిక్ గ్యాదరింగ్ అక్కడ ఎవరు రావడానికి వీల్లేదు. వస్తే వాళ్ళ మీద పక్క పక్క పర్మిషన్ లేదు కాబట్టి వాళ్ళని చట్ట ప్రకారం వాళ్ళందరి మీద కేసులు కట్టడం ఇవన్నీ జరుగుతుంది. అలాగే అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ములాఖత్ అయిన తర్వాత ఆ రిటర్న్ డైరెక్ట్గా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వస్తారు. ఇది టౌన్లో ఉంది, సో సుజాతమ్మ కాలనీలో ఉంది ఇది. ఇక్కడికి వస్తారు. ఎక్కడ కూడా పబ్లిక్ ఆయన జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ రిక్వెస్ట్ ప్రకారం మనం ఫుల్ ప్రూఫ్ బందోబస్తు ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మొత్తం కూడా ఫుల్ సెక్యూరిటీ ఇవ్వడం జరిగింది. పబ్లిక్ కూడా వాళ్ళు రిక్వెస్ట్ ప్రకారం ఎక్కడ కూడా ఎవరిని గ్యాదర్ చేయట్లేదని మనకు రికార్డెడ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో పబ్లిక్ కూడా ఎవరు కూడా దీనికి గ్యాదరింగ్ లేదు కాబట్టి ఎవరు కూడా గుమిగూడడం కానివ్వండి, రోడ్ షోలు చేయడం కానివ్వండి, ఇలాంటి వాటికి ఏ పర్మిషన్ ఇవ్వలేదు మనం. ఎవరు కూడా దీనికి ఈ ప్రోగ్రాంలో లా అండ్ ఆర్డర్కి బ్రేక్ అయ్యే విధంగా ఎవరు కూడా ప్రవర్తించకూడదు. ఎవరన్నా అలా అతిక్రమించి, చట్టాన్ని అతిక్రమించి ఈ ర్యాలీస్ కానివ్వండి ఇలాంటివి కానీ చేస్తే వాళ్ళ మీద చట్టపరమైనటువంటి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గర కూడా కొంతమందిని మనం ఒక హండ్రెడ్ మెంబర్స్ని అలౌ చేస్తున్నాం. వాళ్ళ పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు అందరూ కూడా అక్కడ కూడా ప్రజలందరూ కూడా ఆ ఏరియా అంతా కూడా కొంత స్టెరైల్ జోన్, అది ఒక ట్వంటీ ఫైవ్ ఫీట్ ఉన్నటువంటి రోడ్డు అది. అక్కడ ఆ గల్లీలో కూడా పబ్లిక్ అంతా కూడా కాలనీ కాబట్టి ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా హాస్పిటల్ వరకు మనము అక్కడి నుంచి స్టెరైల్ జోన్ లాగా దాన్ని ప్లాన్ చేస్తున్నాం. అక్కడ కూడా ఎవరు కూడా పోలీసు ఆంక్షల్ని దాటుకొని ఎవరన్నా వస్తే వాళ్ళందరి మీద కూడా చట్టపరమైన చర్యలు ఉంటాయి. అలాగే టూ వీలర్స్లో చేయడం కానివ్వండి, టూ వీలర్స్లో ర్యాలీ చేయటం కానివ్వండి, కారు షోలు పెట్టడం కానివ్వండి, అలాగే ప్లకార్డ్స్ ప్రొవోకేటివ్గా ఉండే విధంగా ప్లకార్డ్స్ కానివ్వండి, బ్యానర్స్ ఎవరైనా డిస్ప్లే చేస్తే కూడా అక్కడికక్కడే వాళ్ళని అదుపులో తీసుకోవడం, అలాగే వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు ఉంటాయి. అలాగే టౌన్లో, నెల్లూరు టౌన్లో థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. ఈ చట్టం అమల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా పోలీస్ పర్మిషన్ లేకుండా ఎటువంటి గ్యాదరింగ్స్ కానివ్వండి, ఎటువంటి ప్రోగ్రామ్స్ కానీ చేయడానికి లేదు. సో మనము క్లియర్గా పర్మిషన్ ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి గారికి. హెలిప్యాడ్లో ల్యాండ్ అయిన తర్వాత జైలుకి వెళ్తారు. అక్కడ పరామర్శించిన తర్వాత డైరెక్ట్గా ఆకుండా నల్లరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ పరామర్శించి తిరిగి హెలిప్యాడ్కి వెళ్తారు. మధ్యలో ఎటువంటి రోడ్ షో కానివ్వండి, ఎటువంటి కార్యక్రమాలకి పర్మిషన్ లేదు. దీన్ని ఎవరు కూడా అతిక్రమించడానికి లేదు. ఈ కార్యక్రమాన్ని మొత్తం సీసీ కెమెరాలు, అలాగే డ్రోన్, లైవ్ డ్రోన్స్ ద్వారా మొత్తం దీన్ని కవర్ చేస్తుంటాం. ఎవరైనా అరా అరాచక శక్తులు కానివ్వండి, ఎవరైనా ఈ అల్లరి మూకలు కానివ్వండి, ఈ గుంపుల్లో చేరి ఎక్కడన్నా వచ్చి ఈ ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేసినా, ఎటువంటి సెక్యూరిటీ బ్రీచ్ చేసినా ఎవరిని కూడా చట్టపరిధిలోంచి ఎవరు తప్పించుకోలేరు. ఎవరు కూడా ఈ ప్రోగ్రాంలో డిస్టర్బ్ చేయడానికి ఎవరు కూడా ట్రై చేయొద్దు. చేస్తే మాత్రం సీరియస్గానే ఉంటుంది యాక్షన్. ప్రో ప్రోగ్రామ్ మేము అష్యూరెన్స్ ఇచ్చాం. ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా కార్యక్రమం చేసుకునేదానికి ప్రజలు కూడా మాకు సహకరించాలని కోరుతున్నాను.